వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజున పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ దగ్గర నంద్యాలలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాయలసీమ ప్రాంతానికి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కాదు, ఏ ఒక్కరి ఈ ప్రాంతానికి మంచి చేయాలని కోరినా అది మంచిదే. కానీ జగన్మోహన్ రెడ్డి మొన్న 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. 5 సంవత్సరాల ఆయన పరిపాలనలో ముఖ్యమంత్రిగా రాయలసీమ ప్రాంతానికి ఎన్ని తాగునీటి అవసరాలు కావచ్చు, సాగునీటి అవసరాల కోసం కావచ్చు, ఎంత డబ్బులు కేటాయించినారు, ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చినారు, ప్రజలకు సమాధానం చెప్పి ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది. అంతేగాని అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం పోతూనే మళ్ళీ ప్రజల్ని మోసం చేసి ప్రజలకు అబద్ధాలు చెప్పేసి రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని అనుకున్నాడు అనేది చాలా తప్పు. ఈ మాట ఎందుకంటున్నాం అంటే 5 సంవత్సరాల కాలంలో మీరు ఖర్చు పెట్టిండేదంతా కేవలము 2,000 కోట్ల రూపాయలు మొత్తం మీద ఖర్చు పెట్టారు. దాంట్లో ఒక ప్రాజెక్టుకు 900 కోట్లు మట్టి మాత్రము తవ్వేసుకొని వాడేసుకున్నారు. మిగతాదంతా కలిసిన 1,100 కోట్లు. అదే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతం కోసం 2014-19 ప్రాంతంలో ఆయన ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టిండేది 12,000 పైచిలుకు కోట్లు ఖర్చు పెట్టినారు. మళ్ళీ ఈ 19 నెలల కాలంలో ఈ ప్రాంతానికి 3,870 కోట్ల రూపాయలు హంద్రీనీవా ఖర్చు పెట్టేసి కుప్పం దాకా నీళ్ళు ఇస్తున్నారు. ఓవరాల్గా ఈ 19 నెలల కాలంలో మళ్ళీ 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డికి, చంద్రబాబు నాయుడు గారికి ఎవరికి చిత్తశుద్ధి ఉంది రాయలసీమ ప్రాంత రైతాంగం పట్ల కావచ్చు, రాయలసీమ ప్రాంతం మీద కావచ్చు అనేది ఈ సంఖ్యలే తెలియజెప్తాయి. మీరేదో రేవంత్ రెడ్డి గారితో లోపాయకార ఒప్పందం అని మాట్లాడుతున్నారు. అసలు రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరిగింది మీరు కేసీఆర్ మాట్లాడుకున్నప్పుడు కేసీఆర్కు కట్టుబడి మీరు చేసినటువంటి సంతకాలు కాదా?
మీ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టులో గేట్లు కొట్టకపోతే కనీసం పట్టించుకున్న పాపాన పోయినారు 5 సంవత్సరాల్లో అధికారంలో ముఖ్యమంత్రిగా ఉండి. ఇంకా ఒకటి చెప్తాం, ఈ నియోజకవర్గ వాసిగా లేదు మీ పులివెందుల నియోజకవర్గం గురించే చెప్తాం. 5 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి Handri Neeva Sujala Sravanthi main branch canal ద్వారా మా తలుపుల మండలానికి నీళ్ళు ఇవ్వడమే కాదు, మీ పులివెందులకు మేము నీళ్ళు ఇచ్చినామా లేదా ఈ 18 నెలల కాలంలో? మీరు ఎందుకు ఇవ్వలేకపోయినారు? మీ సొంత పులివెందుల మండలానికే చెరువులు ఎందుకు నింపుకోలేకపోయినారు? మీ పులివెందుల వాళ్ళకి చెప్పండి, మళ్ళీ రాష్ట్ర ప్రజలకు చెప్తారు. కానీ ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు అనేది మీ పార్టీని అస్తిత్వాన్ని కాపాడుకోనికి పనికొస్తాయేమో కానీ ప్రజల్ని గతంలో 5 సంవత్సరాల పాటు నిరంతరం మోసం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అధికారంలో ఉంటే పరదాలు కట్టుకొని తిరిగినారు, ప్రజల్లో తిరగలా. మీరు అధికారం ఉంటే ప్రజల్ని ప్రాంతాన్ని మర్చిపోయినారు, ఆకాశంలోనే తిరిగినారు. వరదలు వస్తే కూడా హెలికాప్టర్లోనే తిరిగినారు మీరు. అన్నమయ్య గేట్లు కొట్టకపోతే కూడా పట్టించుకున్నటువంటి పాపానం పోలే మీ సొంత జిల్లాలో. మరి ఈరోజు మళ్ళీ ప్రజలకు మంచి చేస్తాను, లేదంటే రాయలసీమ ప్రాంతానికి మంచి చేస్తాను, రాయలసీమ ప్రాంతంకు అన్యాయం జరుగుతుందని నినదీస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. నినదించడానికి వాస్తవానికి ఉన్నటువంటి వ్యత్యాసం స్పష్టంగా చెప్తాం. మీరు నినదించేది ఎప్పుడంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. వాస్తవం ఏమంటే మీరు అధికారంలో ఉంటే అస్సలు పట్టించుకోరు. అదే నినదించేది ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు డబ్బు ఖర్చు పెట్టలేదని నినదించినారు. సాగునీటి ప్రాజెక్టుల మీద కదిరికి కూడా ఒక ప్రోగ్రాం వచ్చినారు. వస్తే ఆ రోజున కూడా మీరు ఫ్లెక్సీలు దించేసి దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రోజున అధికారంలోకి వచ్చినాక వాస్తవ రూపం ఏమంటే 19 నెలల కాలంలో 40 టీఎంసీల నీళ్లను డ్రా చేసి కుప్పం వరకు నీళ్లు ఇచ్చినాం. ఇది ఒక రికార్డ్. ఇంతవరకు హంద్రీనీవాలో ఈ ప్రాంతంలో 40 టీఎంసీ వాటర్ డ్రా చేయడం అనేది ఒక రికార్డ్. ఇంకా ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారు నాయకులకు అందరికీ చెప్తా ఉన్నారు, ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఈ ప్రాంతంలో ఇంకా ఒక 10 టీఎంసీ వరకు నీళ్లు వాడండి, ఇంకా ఒక 10 టీఎంసీ వరకు 50 టీఎంసీ వాటర్ మీరు డ్రా చేయండి, తద్వారా ఈ ప్రాంతంలో రైతాంగానికి తాగునీళ్లు సాగునీళ్లకు ఇబ్బంది లేకుండా చూడండి, ప్రతి చెరువులో కూడా నీళ్లు ఉండే రకంగా చూసుకోండి అని చెప్పేసి ఆయన ఎంటపడుతున్నాడు మాకు. అది వాస్తవం. మీ నినదించడానికి వాస్తవాలకు మా నినదించడానికి వాస్తవాలకు ఉండే